స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నిందలు దూషణలు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యమును మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అక్కరలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 7వ వచనము. నా బోధను హృదయమందుంచుకున్న జనులారా ఆలకించుడి, మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. స్నేహితులారా, నేటి దినాలలో ప్రేమ, ఆప్యాయత, అనురాగము, శ్రద్ధ సహోదరుల మధ్య నశించి ఒకరంటే ఒకరును ద్వేషించుకునేటటువంటి వారుగా, వాస్తవికతకు దూరంగా ఒకరిని ఒకరు విమర్శించుకునేటటువంటి వారుగా ఉన్నారు. ఈ దినాలలో ఎదుటి వారిని దూషించడం, వారి విలువను తక్కువ చేయడము, వారి వ్యక్తిగత విషయాలను ప్రజల మధ్యలోనికి లాగి వారి క్యారెక్టర్ మీద దాడి చేయడము అనేది ఒక ట్రెండ్ మాదిరిగా మారిపోయిందండి. రాజకీయాలలో ఇటువంటి విధానము ప్రారంభ దినాలలో కనబడిన అది రాజకీయాల నుండి సమాజంలోనికి, సమాజం నుండి సంఘము, వ్యక్తుల మధ్యలోనికి ప్రవేశించి ఒక వ్యక్తి మరొక వ్యక్తిని, తోటివాణ్ణి విమర్శించడానికి, దూషించడానికి శ్రద్ధ చూపిస్తున్నటువంటి దినాలలో మనమున్నాం. మనలో చాలామంది మనలో ఏ బలహీనత ఉందో పట్టించుకోము, కానీ మన తోటి వారిని విమర్శించడానికి, దూషించడానికి ముందు వరుసలో నిలువబడినటువంటి వారంగా ఉంటాం. ఇలాంటి పరిస్థితుల యందు మంచివారు, నీతి న్యాయములను అనుసరించి నడుచుకునేటటువంటి వారు, దేవుని చిత్తాన్ని లోబడి దేవుని చిత్తానికి అనుసరించి బ్రతికేటటువంటి వారు కూడా ఈ దినాన అనేకమైన నిందలకు, దూషణలకు లోనవుతూ ఉన్నారు. స్నేహితులారా, ఇశ్రాయేలు జనాంగము, యూదా జనాంగము మరి ముఖ్యంగా చెరలో ఉండి దేవుడు వారిని తృణీకరించినాడనే విమర్శను, దూషణను వారు ఎదుర్కొంటున్నటువంటి వేళ మీ శత్రువులు, మీ ఇరుగు పొరుగు వారు, మీరంటే గిట్టనటువంటి వారు ఎన్ని రీతులుగా మిమ్మల్ని విమర్శించినా దూషించినా భయపడకండి. మీ దేవుడే మిమ్మల్ని పునరుద్ధరించేవాడు, మీ జీవితంలో నిలువబెట్టేటటువంటి వాడని ప్రవక్త ద్వారా దేవుడు తన ప్రజలకు ఈ మాట తెలియజేస్తూ ఉన్నాడు. ఈ లెంట్ కాలంలో యేసు ప్రభుల వారి సిలువ శ్రమలను గూర్చి మనం ఎక్కువగా గుర్తు చేసుకుంటాం కదండి. సిలువ విషయాన్ని తలపోస్తూ ఉన్నా కూడా ప్రభువు అన్యాయము తీర్పు తీర్చబడినటువంటి వాడుగా ఉండినాడు. అతని మీద చేయనటువంటి నేరములు, నిందలు మోపబడి ఉన్నవి, అబద్ధ సాక్ష్యములు మోపబడి ఉన్నవి. ఆయన అన్యాయపు తీర్పును పొందినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన చాలా అవమానానికి లోనైనటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన కండ్లకు గంతలు కట్టి వీపు పైన గాయపరుస్తూ, నీవు దేవుడవు కదా, నిన్ను కొట్టినవాడెవడో గుర్తించుమని హేళన చేసినారు. ఆయన ముఖము మీద ఉమ్మి వేసినారు. ఆయన వస్త్రములను తీసివేసి దారుల వెంబడి ఊరేగించినారు. ఆయన శత్రువులు సత్యాన్ని, మంచిని, దేవుని యొక్క చిత్తాన్ని వ్యతిరేకించేవారు మేము గెలిచి ఉన్నాము, పెత్తనము పొంది ఉన్నాము, యేసు ప్రభుల వారి ఉద్యమం పైన విజయాన్ని సాధించినామని విర్రలు వీగినటువంటి వారుగా ఉన్నారేమో. అయితే లెంట్ కాలము మనకు నేర్పే ఆధ్యాత్మిక సత్యం ఏమిటంటే, ఎప్పుడైనా కూడా నీతి గెలుస్తుంది, న్యాయము గెలుస్తుంది, చీకటి పైన వెలుగే గెలుస్తుంది, మరి అన్యాయము పైన న్యాయమే గెలుస్తుంది అని సత్యము మనకు తెలియజేస్తూ ఉంది. యేసు ప్రభువుని హింసించిన వారు తామేదో గెలిచినామని తలపోసినారు, కానీ 3 దినాలలో ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచుట వలన ఉన్నతమైన విజయాన్ని పొందినటువంటి వాడుగా ఉండినాడు. స్నేహితులారా, మన జీవితాలలో ఈ దినాన సత్యము ఓడిపోతున్నటువంటి నీతి విరువబడినటువంటిదిగా, మరువబడినటువంటిదిగా ఉండవచ్చు. కానీ అంతిమంగా నిందలు దూషణ దూరమై నీతే గెలుస్తుంది అనే సత్యాన్ని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్య. మా మా జీవితాలలో ఎన్నో నిందలు అవమానములను అనుభవిస్తూ ఉన్నాం. నీతిమంతులుగా, యథార్థవంతులుగా, దేవుని అందలి భయభక్తులు కలిగిన వారుగా జీవించు బిడ్డలెందరో ఈ లోకమందు అనేక శ్రమలకు లోనవుతున్న వేళ మీ ఉన్నతమైన దయను కుమ్మరించి అయా విమోచించుమని, సత్యాన్ని న్యాయాన్ని మీరు అవి విజయములుగా మార్చుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.